శ్రీ దత్తాత్రేయ సమారంభాం స్వప్రకాశానందనాథమధ్యమాం శ్రీ అమృతానందనాథ సరస్వతి పర్యంతం వందే శ్రీ గురు పరంపరా. శ్రీమాత్రే నమః. ఆస్తిక భక్త మహాశయులందరికీ ఆ జగన్మాత దివ్యాశీస్సులతో ఈరోజు రెండవ నామం లలిత సహస్రనామంలో శ్రీ మహారాజ్ఞి అంటే శ్రీమంతమైనటువంటి ఆ సింహాసనాన్ని అధిష్ఠించినటువంటి మహారాణి అని ఈ యొక్క నామానికి అర్థం. అందుకే సమస్త చరాచర జగత్తునంతటిని కూడా పరిపాలించేటటువంటి తల్లి. ఈ తల్లి ఈ ప్రపంచంలోని సూర్య చంద్రాదులు, సూర్య అస్తమయ ఉదయాలను మరియు అమావాస్య పౌర్ణములను, ఈ పంచభూతాలను, తన్మాత్రలను మరియు దిక్పాలకుల యొక్క గతులు తప్పకుండా ఎవరి ధర్మాలను వారు నెరవేర్చే విధంగా వారిని ఏర్పాటు చేసి ఈ యొక్క ప్రపంచాన్ని పరిపాలించేటటువంటి సింహాలను ఆసనానికి ఇరుపక్కలా ఉంచుకొని, సింహము అనగా అధికారము అని అర్థం. కాబట్టి ఈ యావత్ సకల చరాచర జగత్తంతటికి కూడా, ఈ సృష్టికంతటికి కూడా అధికారిని కాబట్టి ఆ మాతని శ్రీ మహారాజ్ఞి అని పిలువబడుతుంది. కాబట్టి జగన్మాతను ఈ సృష్టికి రాణిగా, పరమేశ్వరుడు రాజుగా ఉంటాడు. కాబట్టి ఆ పరబ్రహ్మ స్వరూపమే ఈ పరమేశ్వరి అని కేనోపనిషత్తు చెప్తుంది. కాబట్టి మనందరికీ ఆ జగన్మాత మహారాజ్ఞి. అందుకే పరిపాలనా విభాగం అంతా కూడా ఆ జగన్మాత ఆధీనంలోనే ఉంటుంది. అందుకే ఈ అమ్మని విష్ణు శక్తిగా, మహాసామ్రాజ్య లక్ష్మిగా, భువనేశ్వరి స్వరూపిణిగా మహత్తులో మహత్తైన ఈ జగన్మాత ఆత్మ స్వయం ప్రకాశము కలదిగా, మనందరినీ పరిపాలించేటటువంటి సర్వాత్మికగా ఆ జగన్మాత విరాజిల్లుతూ ఉంది. కనుక రెండవ నామము శ్రీ మహారాజ్ఞి. కాబట్టి మనందరికీ ఆ జగన్మాత మహారాజ్ఞిగా ఉంటూ మనందరినీ పోషిస్తూ జీవింపచేస్తూ ఉంటుంది, స్థితికారిణిగా ఉంటుంది. కనుక ఆ జగన్మాతకు నమస్సుమాంజలి సమర్పించుకుంటూ స్వస్తి.